మిత్రులకు, పత్రికా విలేకరులందరికీ ఆదోని జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే 2 రోజుల నుంచి వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షులు గౌరవనీయులు చంద్రకాంత్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది మా కూటమి ప్రభుత్వం మీద. ఏమని, వాళ్ళు వాళ్ళే ఇంకా ఇప్పుడు సెట్ కావడం లేదు, మిడ్ డే మీల్స్ గురించి వాళ్ళు కొట్లాట జరుగుతున్నాయి, స్టోర్ల గురించి కొట్లాట జరుగుతున్నాయి, కానీ వాళ్ళలో సమన్వయం జరగడం లేదని చెప్పేసి వారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అనేది మా ఎమ్మెల్యే గారు మీ అందరికీ కూడా ఆదోని నియోజకవర్గ అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు బీజేపీ గవర్నమెంట్లోకి వెళ్ళి బీజేపీ పార్టీలోకి పార్థసారథి గారు తీసుకుపోయారు. కూడా ఒక మాట అనొద్దండి, 6 నెలలు కొత్త ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి టైం ఇవ్వండి, అప్పుడు కానీ వాళ్ళు పని చేయకపోతే ఆ సబ్జెక్టు వాళ్ళ ఎమ్మెల్యే దగ్గర దృష్టి తీసుకుపోయి మీ పని చేయకపోయినని చెప్పి చెప్పినారు. ఇప్పుడు మేము ఆదోని ప్రజలందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాము, ఆదోని నియోజకవర్గంలో కానీ పక్కన గ్రామంలో కానీ ఎక్కడైనా సరే అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా, కబ్జా జరిగినా మా కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. మేము ఆ సమస్య అనేది మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. మా ప్రభుత్వంలో ఎటువంటి కబ్జాలు ఉండవు, ఎటువంటి మోసాలు ఉండవు, ఎటువంటి బెదిరింపులు ఉండవు, ఎటువంటి కేసులు ఉండవు. స్వచ్ఛమైన పాలన కూటమి ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం చంద్రకాంత్ రెడ్డి గారు అని చెప్పేసి అన్నారు. మా కౌన్సిలర్లు ఎవరైతే ఆ బీజేపీ గవర్నమెంట్లోకి వెళ్ళిపోయారో వాళ్ళు తర్వాత మళ్ళా మా దగ్గరికే వస్తారు, మళ్ళా మా చుట్టే తిరుగుతారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ మా ప్రభుత్వము పనితీరు వచ్చి మా దగ్గర ఉంటే మా దగ్గర ఉంటారు వాళ్ళు. మా ప్రభుత్వం కూడా వాళ్ళని విసుగు చెందేసి మా ప్రభుత్వం కూడా సరిగ్గా పనిచేయకపోతే వాళ్ళ ఇష్టం అది, ఎవరు ఏ పార్టీలో కూడా స్వతంత్రం అది, ఎవరు ఎక్కడ బాగుందంటే వెళ్ళిపోతారు. కానీ మా ప్రభుత్వంలో ఉన్నంత వరకు ఏ నాయకుడు కూడా తప్పు చేయడానికి వీలు లేదు. మేము ఈరోజు చెప్తున్నాం జనసేన పార్టీ తరఫున, ఒకవేళ బీజేపీ పార్టీలో కావచ్చు, టీడీపీ పార్టీలో కావచ్చు, ఎవరైనా నాయకులు తప్పు చేస్తే జనసేన పార్టీ ఆ బాధ్యతను స్వీకరించి మా కూటమిలో ఉండే వ్యక్తులను కూడా మేము ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ అని చెప్పినాడు, ఏ పార్టీ వారైనా సరే తప్పు చేయకూడదు, తప్పు చేస్తే జనసేన పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించి ఆ తప్పును సరిదిద్దే క్రమంలో మేము చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. నా పేరు మలిశెట్టి రేణువర్మ, ఆధునిక జనసేన పార్టీ అధ్యక్షుడు.
కోసం ఇది మన ముస్లింకి సంబంధించినటువంటి ఈద్గా కోసం 2,60,00,000 రూపాయలను ఈరోజు శాంక్షన్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారే స్వయాన నియోజకవర్గంలో ప్రకటన చేయలేదా? మరి ఇవన్నీ నా నిధులు ఎక్కడికి వెళ్ళినాయి?
2,60,00,000 రూపాయలు ఈద్గాకి ఇస్తామని చెప్పినటువంటి మీ గతంలో ఇప్పుడు ఉండేటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీపైనుంది. అదేవిధంగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదోని నియోజకవర్గంలోకి వచ్చి ఆదోని గడ్డపైన నిలబడి ఆదోని నియోజకవర్గంలో ఉండేటువంటి రోడ్లు వెడల్పు కోసం 50 కోట్ల రూపాయలను శాంక్షన్ చేశామని చెప్పి ప్రకటన చేసి వెళ్ళిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు 50 కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా మీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదోని గడ్డపైకి వచ్చి ఏవైతే హామీలు ఇచ్చారో మరి ఆ హామీలన్నింటినీ కూడా ఎందుకు నెరవేర్చలేదో, ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందో, ఈరోజు ఆ డబ్బంతా మీ జోలు నింపుకున్నారనేటువంటి విషయాన్ని నేను అడుగుతా ఉన్నాను. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? సమాధానం చెప్పాలి. 5 ఏళ్లుగా మీ ప్రభుత్వం ఓడిపోయింది. 5 ఏళ్లుగా మీ ప్రభుత్వ హయాంలో ఆ డబ్బు అభివృద్ధి చేయలేక ఈరోజు ఆ డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళిందో దేవా గారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా మీరు ఎంతో చెప్తా ఉన్నారు ప్రజలని. ఈ కూటమి పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో పేదవాడు లేకుండా చేయాలన్నదే ఈ కూటమి పార్టీ యొక్క ఎజెండా. నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్రంలో పేదవాడు లేకుండా చేయాలనేదే కూటమి యొక్క ఎజెండా. మీరు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే పేదవాడు లేకుండా ఉండాలనేటువంటి ఒక నిర్ణయంతో 5 రూపాయలు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను పేదవాడిని పేదవాడిగా ఉంచాలనేటువంటి మీ సంకల్పంతో అన్నా క్యాంటీన్ ని మూత గడిపినటువంటి పాపాన మీకు పోలేదు. ఈరోజు దేవా గారు ఎంతో పగర్భాలు పలుకుతా ఉన్నారు. అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేశారు గతంలో? పేదవాడి ఆకలి తీరిస్తే మీకు అంత కోపమా? పేదవాడి ఆకలి తీరిస్తే మీకు అంత మంట మీకు? ఈరోజు కడుపు నిండా పేదవాడికి అన్నం పెట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే అన్నా క్యాంటీన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా కూడా. మరి ఈరోజు ఎన్నో రకాలుగా మీరు ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదే విధంగా ఈరోజు దేవా గారికి కూడా సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు దేవా, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ లోన్లో డబ్బంతా ఎక్కడికి వెళ్ళినాయి? మీ ప్రభుత్వ హయాంలో ఎక్కడికి వెళ్ళినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క కార్పొరేషన్ లో డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? మీరంతా కొట్టేయలేదా?
మీరంతా కాజేయలేదా? ప్రజల్ని రోడ్డు పాలు చేయలేదా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా, ఆదోని నియోజకవర్గంలో ఉండే ప్రజలందరినీ కూడా ప్రజల రక్తాన్ని పీల్చినటువంటి మీరు ఈరోజు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేసేది. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలని అమలు కాలేదని చెప్పి అబద్ధపు ప్రజల్లో పలుకుతా ఉన్నాం. ఈరోజు నేను ఒకటి చెప్తా ఉన్నా, మీరు ఓడిపోయిన తర్వాత రాష్ట్రంలోనే అతి ఘోరంగా 30 ఏళ్లుగా అధికారంలో ఉంటామని చెప్పి రంకులేసినటువంటి మీరు 2024 ఎన్నికల్లో మీకు 11 సీట్లకి ప్రజలకి పరిమితం చేస్తే ఈరోజు ఆ భయంతో మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మీరు ఎంతో అభివృద్ధి చేసి ఉంటే మరి ఎందుకు 11 సీట్లకి పరిమితం అయిపోతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఆదోని ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా ఇసుక గురించి కూడా ఈయన మాట్లాడాడు దేవా గారు. అయ్యా మీరు దేవానికి ఒకటి చెప్తా ఉన్నా, మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన భూదందా, మీరు చేసిన ఇసుక మాఫియా అన్నీ కూడా జనసేన పార్టీ కార్యాలయంలో పెద్ద రికార్డు మా దగ్గర ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారేమో నేను ఉండేది కొట్టంలోనే, నేను ఉండేది బ్రతుకుతున్నది కొట్టంలోనే అని. మీరు పైకి బ్రతుకుతున్నది కొట్టంలోనే కావచ్చు, మీ వెనకాల ఉన్న కథ అంతా కూడా జనసేన పార్టీ కార్యాలయంలో ఉంది. మీరు మర్చిపోవద్దండి. ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మీకు మాట్లాడేటప్పుడు ఉండాలి, కనీసం జ్ఞానమైనా ఉండాలి. ఈరోజు ఇసుక సంబంధించినటువంటి విషయం మాట్లాడతారు, ఇసుక గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడతారు. మీ ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఇసుక దొరకకుండా చేస్తే రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోలేదో మీకు తెలీదా? ప్రజలకు ఇసుకను అందకుండా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు మర్చిపోయారేమో, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మర్చిపోలేదు. మీరు ఇసుకని ప్రజలకు అందకుండా చేస్తే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబాల్ని ఆదుకొని వారికి పెద్ద ఎత్తున అండగా నిలబడినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఈరోజు ఆదోని కూటమి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు కూటమి గురించి మాట్లాడేటప్పుడు ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నా. అయ్యా కూటమి 3 పార్టీలు, ఆదోనిలో ఉన్నటువంటిది జనసేన పార్టీ అతి పెద్ద పార్టీయే, బీజేపీ పెద్ద పార్టీనే, తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీనే. మా 3 పార్టీలు ముగ్గురు పెద్ద పార్టీలు కాబట్టి కొన్ని ఏదైనా జరుగుతూ ఉంటాయి, అవకతవకలు జరుగుతూ ఉంటాయి. మా కుటుంబ సభ్యులుగా మేము వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకుంటాం. ఆయన నీకెందుకు ఆయా దేవా?
నీకెందుకు మా సమస్యలు? మా సమస్య ఏదైనా మేము ప్రజలకైతే అన్యాయం చేయలేదు కదా. మా కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకైతే మేము అన్యాయం చేయలేదు కదా. మీలాగా ప్రజల కడుపు మేము కొట్టలేదు కదా. ఈరోజు మా కుటుంబంలో నలుగురు ఉన్నాం, నలుగురు వ్యక్తులు ఉన్నాం. నలుగురు వ్యక్తులు కొన్ని సమస్యలు వారు ఏదో గొడవ పడినాం, రేపు నాలుగు రకాలుగా మాట్లాడుకున్నాం. మళ్ళీ రేపు పొద్దున మేము కలిసి మాట్లాడతాం, కలిసి తిరుగుతాం. అది మీకెందుకు? మీలాగైతే కూటమి ప్రభుత్వము మీలాగైతే అన్యాయం చేయలేదు కదా, మీలాగైతే ప్రజల రక్తాన్ని తాగలేదు కదా, మీలాగైతే ప్రజల భూముల్ని కబ్జా చేయలేదు కదా, మీలాగైతే ఆదోని ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేక ఆదోనికి సంబంధించినటువంటి నిధులన్నిటినీ కూడా అనకొండ మింగినట్లు మీలాగైతే మేము మింగలేదు కదా. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎవ్వరు కూడా నమ్మొద్దు. వైసీపీ తప్పుడు ప్రచారానికి తెరపైకి తీస్తా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం పైన కేవలం విమర్శలకు మాత్రమే పనిచేస్తా ఉంది. 5 ఏళ్లుగా మీరేం చేశారో చెప్పటానికి చేతకాక ఈరోజు కూటమి పైన వాళ్ళు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. అంతా ఈరోజు జనసేన పార్టీగా ఆదోని నియోజకవర్గ ప్రజలకి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆదోని నియోజకవర్గంలో సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పథకాన్ని కూడా అమలు చేసే తీరుతో అమలు చేస్తాం. ప్రజలే యొక్క ఎజెండాగానే ముందుకెళ్తాం. ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే మా కూటమి ఆదోని నియోజకవర్గంలో పనిచేస్తుందనేటువంటి విషయాన్ని కూడా ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. ఆదోనిలో ఉండేటువంటి ప్రజలకు ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ఆ జనసేన పార్టీని సంప్రదించండి. 24 గంటలు జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ ఉంటుంది. ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే ఆదోని జనసేన పార్టీ మా మల్లప్పన్న గారి ఇన్ఛార్జ్ నాయకత్వంలోన అన్ని రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటాం. దేవా గారికి ఫైనల్ గా నేను ఒక విషయాన్ని ఛాలెంజ్ చేస్తున్నా. మీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆదోని నియోజకవర్గానికి విద్యా కానుక పంపిణీ కార్యక్రమం ద్వారా ఆదోని నియోజకవర్గ ప్రాంతానికి వస్తే మా సాయన్న చెప్పినాడు, మా సాయాన్ని అడుగుతా ఉన్నాడు, ఆదోని నియోజకవర్గ చుట్టుపక్కల త్రాగునీటి సమస్య విపరీతంగా ఉంది, తాగునీటి సమస్య కోసం మాకు నిధులను కేటాయించాలని చెప్పి మా సాయాన్ని అడిగినాడు. తాగటానికి నీటి పరిష్కారం కోసం 80 కోట్ల రూపాయలను శాంక్షన్ చేస్తామని చెప్పి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధపు మాటలు చెప్పి ఆదోని ప్రజల్ని నట్టింట ముంచినటువంటి వ్యక్తి ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు. ఆదోని నియోజకవర్గ ప్రజలని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఈ రోజు 80 కోట్లు శాంక్షన్ చేశామన్నారు నీటి సమస్య పరిష్కారం కోసం. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? మీ జేబులో ఉందా? ఖచ్చితంగా.